ప్రభాస్ గారి పక్కన సెకండ్ హీరోయిన్గా అని it was like I was so young then. I was like hardly nineteen twenty.
హ్మ్.
So yeah yeah first year only.
అదే డిగ్రీ సెకండ్ ఇయర్ అంటుంటే oh! Okay. అంతే. Okay. First ఇయర్‌లోనే వచ్చింది.
Yeah yeah ఆ టైంలో అప్పుడే అక్కడే నేను అక్- ఆయన సారీ బాయ్, బట్ నెక్స్ట్ ఫిలింలో డెఫినెట్గా no I remember you and no I will no make sure that you will get a call from my team అని చెప్పారు.
హ్మ్.
నన్ను ఓదార్చడానికి చెప్తారు కదా, కానీ నేను అలాగే అట్లా బ్లాంక్గా కూర్చుని ఉండిపోయాను.
హ్మ్.
I just went alone.
Yeah!
మా మదర్ ఎప్పుడు she was not with me for auditions and all. మా అమ్మకి చాలా భయం మూవీ ఆఫీసులకి వెళ్ళాలంటే.
హ్మ్.
She is very homely and innocent lady.
హుహుహు.
So నేను నేను వెళ్ళి ఇంక ఎలా ఇప్పుడు ఇంటికి వెళ్ళా ఏం చెప్పాలి ఏంటి, అందరికీ చెప్పేశాను, ఫ్రెండ్స్కి చెప్పేశాను, ఇప్పుడు ఏంటి నా ఫ్యూచర్ ఏంటి అని ఇట్లా ఆలోచించుకుంటూ అట్లా I was so shocked.
హ్మ్.
Drops వచ్చేస్తున్నాయి కళ్ళల్లో. Then ఆయన పాపం టేబుల్ నుంచి ఇట్లా వచ్చి దగ్గరకు వచ్చి don't worry, it's not end of your life, no నేను సెకండ్ హీరోయిన్గా నేను సెలెక్ట్ చేసి మళ్ళీ ఏదో ఒక చిన్న రోల్ పెట్టలేనమ్మా, అందుకే నేను వద్దంటున్నాను. But if you're feeling this much, ఒక ఫ్రెండ్ రోల్ ఉంది, బట్ నువ్వు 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 ఖచ్చితంగా చేయాలి అనుకుంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ పక్క రూమ్లో ఉన్నారు, వెళ్ళి రోల్ వినేసే అన్నారు.
హ్మ్.
సార్ పనమ్మాయి రోల్ అయినా చేసేస్తాను సార్ నేను అని చెప్పి I just told him like that.
<laughs> Okay.
Sir మీ డైరెక్షన్లో నేను ఈవెన్ మేడ్ రోల్ చేస్తాను, నన్ను మీరు తీసేయకండి please. I was so innocent, I did not know how to talk.
Yeah!
So
ఏంటంటే ఇండస్ట్రీ గురించి కూడా అప్పుడు పెద్ద ఐడియా కూడా లేదు.
ఏం తెలీదు, బట్ ఫస్ట్ ఫస్ట్లో వెరీ సేఫ్ హ్యాండ్స్లో ఉన్నాను నేను.
ఓకే.
అదే వేరే ఎవరైనా మ్యానిపులేటెడ్ డైరెక్టర్ అయితే he would have really played no ఏదైనా జరగచ్చు.
హ్మ్. yeah! హ్మ్.
కానీ ఆయన నన్ను ఒక చిన్న బేబీ లాగా చూసుకున్నారు. ఆయనకి వాళ్ళ సిస్టర్ నాలా ఉంటారంట, కర్లీ హెయిర్ అంత. He's a Tamilian basically.
oh! Yes. Yes. అవును.
So ఆయన ఫస్ట్ నుంచి కూడా నా సిస్టర్లా ఉన్నావు, నా సిస్టర్లా ఉన్నావు, ఆడిషన్ అప్పటి నుంచి అదే చెప్తూ ఉండేవారు స్విస్లో కూడా, స్విట్జర్లాండ్లో కూడా.
హ్మ్.
సో అయితే ఫ్రెండ్ రోలా ఎవరికి ఎవరికో కూడా తెలియదు నాకు, చేసేస్తా ఓకే ఫైన్ అని చెప్పి నేను పక్కన రూమ్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
తర్వాత అదే ఒక్కొక్కసారి దురదృష్టంతో పాటు అదృష్టం వస్తుందని, it was Kajal's friend, twenty days in Switzerland shooting, five days in Bangkok.
okay. yeah!
And ఆ రోజుల్లోనే I was paid so nice. I was a student.
Yeah!
స్టూడెంట్కి few lakhs in your hand ఎలా ఉంటుంది fifteen years ago.
ఎంతొచ్చింది?
It was like more than two lakhs ఆ రోజుల్లో ఫర్ ట్వంటీ డేస్.
ఓహ్! కానీ మీతో కాంబినేషన్ సీన్ ఒకటి చెప్తాను.
యా yeah అది అది ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దాన్ని చాలా ట్రోల్ చేస్తున్నారు.
nannu loose annade అని చెప్పేసి ఆ సీన్. యాహ్!
నెయిల్ పాలిష్ అని చెప్పి ఏదో ట్రోల్ చేస్తున్నారు. చా అవి ఒక వంద వచ్చే నేను అవి చాలా కాజల్కి కూడా పంపించాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా they are talking about her movie అని.
yeah!
I have access to her mother Vinay aunty అని, వినయ్ గారు.
okay. హ్మ్.
She so so super sweet lady, very dynamic lady, Kajal's mom.
okay.
So I I I send her those memes even now, even today.
okay.
Aunty ఇంకా మాట్లాడుతున్నారు మన మూవీ గురించి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. So it's really very close to my heart.
హ్మ్.
So ఆ రకంగా ఫ్రెండ్ రోల్కి ల్యాండ్ అయ్యాను. బట్ It was అంటే నేను ఎప్పుడు ఏ మూవీ
హ్మ్.
కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు. I don't know, కెమెరా ఇక్కడ ఉంటే అటు ఎటు చూడాలో తెలీదు.
training కానీ ఏదన్నానా?
అంటే కింద చూస్తే ఎట్లా ఉంటాం, పైకి చూస్తే ఎట్లా ఉంటాం. ఒక్కొక్కసారి చీట్ లుక్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఈ ఫ్లాగ్స్ ఇవన్నీ మనం తప్పించుకుని పర్ఫామ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
అవి ఏమీ తెలీదు.
హ్మ్.
మిలిటరీ స్టూడెంట్ లాగా ఇట్లా నుంచోమంటే ఇట్లా నుంచొని చెప్పమన్నా చెప్పేసి వచ్చేయడమే. సో నేను తెలీదు. బట్ ఆ మూవీలో యాక్టింగ్ విత్ కాజల్, ఎందుకంటే హోటల్ రూమ్లో కూర్చోం కదా, ఈవెన్ దో ఆ రోజు నా సీన్ లేకపోయినా నేను కాజల్తో పాటు సెట్కి వెళ్ళిపోయి కూడా చేయి పట్టుకుని వెళ్ళిపోయి ప్రభాస్తో, he was so so kind and sweet.
ఆ!
Prabhas గారు ఆ రోజుల్లో పాన్ ఇండియా స్టార్ కాదు కదా అప్పుడు.
Yeah!
So he was so available, అంటే చాలా బబ్లీగా, చాలా క్యూట్గా, చాలా స్వీట్గా ఉండేవారు ఆ రోజు.
హ్మ్. Energy okay.
ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు. But he is a very he's real darling. ఆ మూవీ పేరుకి ప్రభాస్ గారికి సరిపోద్ది. He's a real darling.
Yeah!
So అక్కడ అసిస్టెంట్స్ ఉండరు, మన మదర్ రారు, మనకు ఫ్లైట్ టికెట్ ఎక్స్పెన్సివ్ కాబట్టి మనకు ఒక్కరికే పంపిస్తారు.
Yeah!
So అమ్మతో వినయ ఆంటీతో మాట్లాడిపించాను, నో I'm coming, మా బేబీతో పాటు నేను మీ అమ్మాయిని కూడా అను I take care, don't worry అని ఆంటీ చెప్పి, సో ఆల్ that ఆవిడ ఆవిడ ఫోన్లో మాట్లాడి మీ అమ్మాయి నాతోనే ఉంది, నా పక్కనే పడుకుంటుంది, don't worry, she's with me. మా అమ్మ అప్పుడు కూడా సరిగా తినదు, మా అమ్మకి హిందీ వచ్చనమాట, ఆవిడతో సరిగా తినదు, కొంచెం మీరు ఫుడ్ అది బాగా చూసుకోండి అని కాజల్ వాళ్ళ మదర్కి మా అమ్మ చెప్తుంది, మా అమ్మాయి ఫుడ్ చూసుకోండి అని.
హ్మ్. ఓహ్!
So always my mother is worried about my food only.
Yeah! Yeah!
సినిమాలే చేసుకో, ఏ చావన్నా చావు, సరిగా తిను. సో తిండి ఆల్ టిపికల్ తెలుగు మదర్స్, మీ బొజ్జ నిండితే చాలు అనుకుంటారు.
Yeah!
So that kind of innocent mom. And and అలా ఆ టైంలో వాళ్ళందరూ ప్రభాస్ గారిని, కాజల్ని, ఇంకా పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా వచ్చారు, కమెడియన్స్ వచ్చారు.
హ్మ్.
వీళ్ళందరినీ చూసి నేను చాలా చాలా యాక్టింగ్ నేర్చుకున్నాను.
ఓకే.
వాళ్ళు నెక్స్ట్ టేక్ తీసుకోవాలనేటప్పుడు ఆ గ్యాప్, వాళ్ళ ప్రిపరేషన్, ఒక షాట్ ముందర వాళ్ళు mentally how they training their self, ఇవన్నీ నేను చాలా దగ్గర నుంచి క్లోజ్గా చూసి, so I can say Darling was my learning institute.
ప్రిపరేషన్స్.
Karunakaran sir is my first guru.
Oh!
Yeah yeah
Super. ఇంతకు వచ్చిన టూ లాక్స్‌తో ఏం చేశారు?
I don't remember, but actually I bought a car, small Alto car.
Okay.
<laughs> ఎందుకంటే నేను అప్పటి వరకు I used to go by auto because ఆ రోజుల్లో ఊబరు, ఈ ఏసీ కార్లు ఏం లేవు.
ఏం లేవు. మీరు ఆర్కుట్ అని చెప్తుంటేనే మేమంతా ఎఫ్ ఎఫ్‌బీ యుగం.
సో <laughs> యా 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 మీరు మా తర్వాత.
ఫేస్‌బుక్ యుగము. ఆర్కుట్ అంటే యాహ్!
సో ఆర్కుట్ ఎన్నో రోజులు లేదు, అది తొందరలోనే ఎఫ్బీగా పరిణామం చెందింది ఇమీడియట్గా.
యాహ్!
సో it ట్రాన్స్ఫార్మ్డ్.
మారిపోయింది.
యా, ఇమీడియట్గా ఆర్కుట్ కాలం ఎంతోసేపు సస్టైన్ అవ్వలేదు. F F B immediately impacted actually.
హ్మ్. Okay.
So yeah, I took a small car for one point eight lakhs, second hand Alto car.
Two thousand nine టెన్‌లో Alto car rate one point eight <chuckles> second oh!
Yeah, కొని second hand, but that is the high end car.
Second hand. Yeah!
Okay, దాని దాని బంపర్ కూడా గోల్డ్ కలర్ లో ఉంటుంది, బ్లాక్ లో ఉండదు. It was so nice, it was so cute.
హ్మ్. గోల్డా కొంపదీసి చెప్పండి. ఉంటే అమ్మేద్దాం ఇప్పుడు.
Gold colour, gold colour ఆల్రెడీ అమ్మేసాం మనం.
cost ఎక్కువుంది.
నేను చాలా రోజులు ఉంచుకున్నా, దాని తర్వాత ఏదో ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఏదో ట్యాక్సులు కట్టాలి, ఏవో క్రష్ చేస్తారంటే ఇవి న్యూస్లు విని రీసెంట్గా అమ్మేసాను.
యాహ్! అబ్బా!
And yeah, I bought that car. I wanted to Go to offices in in a car, డీసెంట్గా వెళ్ళాలి, నేర్చుకోవాలి కార్ డ్రైవింగ్, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు.
యాహ్!
అప్పట్లో ఆటో డ్రైవర్లు కిడ్నాప్ చేస్తారు, ఇవన్నీ ఉండేవి.
ఆ!
ఆ, చాలా చాలా ఉండేవి. నైన్ తర్వాత you can't go by autos. And వాళ్ళు కూడా చాలా చీటింగ్ చేసేవాళ్ళు. You they won't tell you before ఎంత ప్రైస్. ఇప్పుడు ఇక్కడ నుంచి బంజారా హిల్స్ వెళ్ళాలంటే ఎంత చెప్పరు ముందే.
హ్మ్.
ఆ మీటర్ ఏంటో తిరుగుతూ ఉంటుంది, అది ఎప్పుడు ఆగుతుందో తెలియదు. టక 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 తిరుగుతూనే ఉంటుంది. మన హార్ట్ బీట్ టక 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 పెరుగు. ఇంట్లో ఏదో హండ్రెడ్ రూపీస్ ఇచ్చి పంపిస్తారు, అది అప్పుడే టూ హండ్రెడ్ తిరుగుతుంది ఆల్రెడీ. సో అప్పట్లో ఫోన్ పే, గూగుల్ పే ఫోన్ లేదు. అమ్మా నాకు వంద కొట్టు, రెండు వందలు కొట్టు అని అనడానికి లేదు, పర్సులు డబ్బులు అయిపోతాయి.
ఏమి యాక్సెసిబుల్ లేదు.
That tension. So నేను ఇవన్నీ వద్దు, మా మదర్ని కార్లో కేబీఆర్ పార్క్ తీసుకెళ్ళాలి, వాక్ చేయించాలి, ఇవన్నీ కోరికలు ఉండని.
<laughs>
So I bought my car.
Wow!
I did not waste that money.
Yeah! Yeah! అంటే మీరు ఫస్ట్ ల్యాండింగ్ అనేది కూడా చాలా బాగా జరిగింది కదా మీది? అంటే ఇండస్ట్రీలోకి మెయిన్‌గా 'డార్లింగ్' అనే మూవీతో చాలా స్మూత్.
స్మూత్గా జరిగింది.
చాలా తక్కువ మందికి.
యా, చాలా మంచి ప్రొడక్షన్.
యాహ్! ఎస్‌విసిసి.
ఎస్విసిసి, యా, ప్రసాద్ గారు అబ్బాయి.
యాహ్!
అప్పుడే ఆయన ఆ, బాపినీడు ఆయన ఫస్ట్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా లాంచ్ అయిన మూవీ అది.
ప్రసాద్ గారు బాపినీడు గారు. ఓకే. ఓకే.
సో సో ఆయనకు కూడా డెబ్యూ యాజ్ ఎ ప్రొడ్యూసర్, నాకు debut as a actor. So ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా బాపి గారికి కలిసి అడిగేదాన్ని, సార్ నాకు నాకు ఈ మంచుకి స్వె ఇది షివర్ అయిపోతున్నాను, I need gloves, I need sweater, small small things I used to go for him. He used to really really take care of everyone.
Okay. హ్మ్.
Actually నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఆ, నేను అవన్నీ పట్టుకెళ్ళలేదు డాలర్స్. మా అన్నయ్య టెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చాడు, ఇండియన్ కరెన్సీ, వంద రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు లేవు అప్పుడు.
హ్మ్.
వంద అది నేను అది ఆ బండిల్ పెట్టుకున్న హ్యాండ్ బ్యాగ్లో.
హ్మ్.
తర్వాత దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగాము. నెక్స్ట్ స్విస్కి క్యాచ్ చేయాలి flight, Dubai to Swiss, Switzerland, Zurich అనమాట, జురిక్ ఎయిర్పోర్ట్కి.
okay. హ్మ్. హ్మ్.
అయితే నేను బాపి గారితో, అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు, ఆంటీ, కాజల్, ప్రభాస్ అందరూ షాప్స్కి వెళ్ళిపోయి విండో, అది ఎయిర్పోర్ట్లో, దుబాయ్ ఎయిర్పోర్ట్లో షాపింగ్ చాలా బాగుంటుంది యాక్చువల్లీ.
ఓకే.
క్రీమ్స్, మేకప్ అన్నీ బాగా కొనుక్కుంటారు, బ్యాగ్స్, వాచెస్ అవన్నీ.
హ్మ్.
అయితే నేను అలాగా దిక్కులు చూస్తున్నాను అనమాట, నాకేం అర్థం కావట్లేదు అక్కడ.
హ్మ్.
అయితే బాపి గారు వచ్చి అడిగారు, ఏమైంది? నా దగ్గర ఈ ఇండియన్ కరెన్సీ ఉంది, దీంతో ఎలా కొనుక్కోవాలో అర్థం కావట్లేదు, ఇవి తీసుకుని నాకు మీరు డాలర్స్ ఇస్తారా అని నేను నేను పోయి పోయి ప్రొడ్యూసర్ని అడిగితే ఆయన నవ్వుకొని నాకు నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి పాపం ఆయన జేబులోంచి కొన్ని డాలర్స్ తీసి ఇచ్చారు.
<laughs> ఆ! Okay.
He never took that money back. So few dollars like you buy your makeup whatever అని.
yeah! యాహ్!
సో ఇదే అంటే అంత క్యూట్గా అనిపించింది వాళ్ళకి. సో అలా చిన్నపిల్లలా ట్రీట్ చేసి they real those memories no. ఇప్పుడు మీరు ఎంత మనీ సంపాదించినా, ఎన్ని ఎక్స్పెన్సివ్ కొన్నా, those were very very valuable.
అంటే ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నప్పుడు కూడా ఆ డేస్ గురించి ఎన్ని సంవత్సరాలైనా గానీ ఆ ఫేస్‌లో ఒకటి జాయ్ అనేది కూడా ఒకటి వస్తుంటది.
Yeah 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 correct.
మెమోరీస్‌ని మనం రీకలెక్ట్ చేసుకునేటప్పుడు వచ్చే జాయ్.